హలో అండి, welcome to my channel. కొబ్బరి ఉండలు అంటే అందరికీ ఇష్టమే. కొంచెం కొత్తగా మీరు మిక్సీలో కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. కొబ్బరి ఉండలు అంటే చాలా బాగుంటాయి. అలాగే ఒకటికి 10 అయితే ఖచ్చితంగా తింటారు, అంత బాగుంటాయి. ఈ కొబ్బరి ఉండలు చేయడానికి మనం కొబ్బరి చిప్పలను అయితే ఇలా పెట్టుకుంటాం కదా, వీటిని ఒక 1 అవర్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పై చెక్క అనేది చాలా ఈజీగా మనం తీసేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే 1 అవర్ ఇలా మనం బద్దలు కొట్టేసిన తర్వాత ఏదైనా కవర్లో పెట్టుకుంటే ఈ విధంగా చాకుతో మనం తీయగానే మనకి ఈజీగా అనేది వచ్చేస్తుంది. వీటన్నిటిని మనం చాకుతో ఈ రకంగా అయితే తీసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ తీసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. తర్వాత మనకి ఏదైనా కోరుకోవడానికి వీలుగా ఉన్నదాన్ని అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ పీలర్ని అయితే తీసుకున్నాను. క్యారెట్ అవి తురుముకుంటాం కదా, ఆ విధంగానే నేను కొబ్బరి ముక్కలను అయితే తురుముకుందామని పీలర్ని అయితే తీసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర కొబ్బరి కూర లేదు. ఈ విధంగా తురుముకున్నా కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా మనకి ముక్కు ముక్కుల్లా అయితే వస్తుంది. మిక్సీలో వేస్తే మొత్తం అంతా మనకి ముద్దలా అయితే అయిపోతుంది. అలాగే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, ఈ రకంగా మనకి కోరుకున్నది వేరుగా ఉంటుంది టేస్ట్. అలాగే అక్కడక్కడ మనకి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ ఉంటేనే మనకి ఉండ చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే నేను లాస్ట్ వరకు వచ్చిన తర్వాత ఆ పీసెస్ అయితే బాగా కోరకుండా వదిలేసాను. కాబట్టి ఎక్కువ పీసెస్లా కనిపిస్తుంది. ఇలా ఉంటేనే మనకి కొబ్బరి ఉండలు అనేవి కమ్మగా కూడా ఉంటాయి. అక్కడక్కడ తగులుతూ పాకం పీల్చినప్పుడు అవి మరింత టేస్ట్గా ఉంటాయి అన్నమాట బెల్లం పాకం. ఈ విధంగా మొత్తం కోరుకున్న దాన్ని మనం కొలుచుకోవాలి, అంటే కొలత వేసుకోవాలి. 2 కప్స్ అయితే మనం 1 కప్పు బెల్లం అయితే తీసుకుంటే మనకి సరిపోతుంది. నాకు ఇక్కడ 2 కప్స్ అయితే కూర అయింది. నేను దానికి 1 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఏదైనా మెజర్మెంట్ తీసుకుని కొలుచుకోవాలి. ఈ విధంగా కొబ్బరి ఉండలు చేసి పెడితే కనుక ఇష్టం లేని వాళ్ళు అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఎక్కువ స్వీట్ ఉండదు, అలాగే కమ్మగా కూడా ఉంటుంది. ఓవర్ స్వీట్ లేకుండా ఏ స్వీట్ చేసినా కానీ ఎన్ని తిన్నా మనకి మొహం మత్తదు, అంత బాగుంటాయి అన్నమాట. ఈ రకంగా మనం కొలుచుకున్న తర్వాత ఏ కప్తో అయితే కొలుచుకున్నామో ఆ కప్తో మనం బెల్లం అయితే 1 కప్ తీసుకుంటే సరిపోతుంది. అంటే 2 కప్పు కూరకి 1 కప్పు బెల్లం అయితే తీసుకుంటే మనకి కరెక్ట్గా స్వీట్ అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. తర్వాత ఈ కూరని పక్కన పెట్టి ఒక పెనం అయితే తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి బెల్లం అయితే వేసుకోవాలి. తర్వాత దానిలోకి 2-3 స్పూన్స్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఆ బెల్లం కరిగే వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా మనకి బెల్లం కరిగిపోయిన తర్వాత మనం ముందుగా కూర పెట్టుకున్న కొబ్బరి కూరని అయితే మొత్తం అంతా వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోవాలి.
బెల్లం కరిగిన వెంటనే వేసేసుకుంటే మనకి బాగుంటుంది, లేదంటే మనకి ముద్రపాకం అలా అయిపోతుంది. కాబట్టి బెల్లం జస్ట్ కరగ్గానే మనం వేసేసుకుంటే మనకి కరెక్ట్గా అనేది వస్తుంది. ఇలా మొత్తం కూర వేసేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలి. మీడియంలో పెట్టుకోవాలి మంట, హైలో అయితే ఉంచొద్దు, మాడిపోతుంది. మొత్తం పాకం అంతా కొబ్బరి కూరకు పట్టాలంటే మీడియంలో కానీ సిమ్లో పెట్టుకుని వేపుకుంటే మనకి బాగా పడుతుంది. హైలో పెట్టేసుకుంటే అడుగును మాడిపోతూ ఉంటుంది, పైన అనేది పాకం పట్టకుండా ఉండిపోతుంది. ఈ రకంగా మొత్తం కొబ్బరి కూర మొత్తాన్ని కలుపుకొని సిమ్లో పెట్టేయాలి. ఈ విధంగా మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలోకి 2 యాలకులను అయితే మనం మెత్తగా నలుపుకొని దంచుకుని వేసుకోవాలి. ఆకులు కూడా వేసేసుకుంటే పర్వాలేదు, మనకి తినేటప్పుడు ఏం కాదు, ఫ్లేవర్ అయితే బాగా పడుతుంది. తర్వాత దీన్ని బాగా వేపుకొని మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మనకి కలర్ చేంజ్ అయ్యేటప్పుడు మాత్రం దగ్గరుండి కలుపుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. మనం దగ్గర లేకపోతే మాడిపోతూ ఉంటుంది అడుగునంతా, కాబట్టి దగ్గరుంటూ కలుపుకుంటూ మనం చూసుకోవాలి. ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది ఇది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఉండలు చేసుకోవాలి. చేయి తడి చేసుకుని మనకు ఉండలు చేసుకుంటే చాలా బాగా వస్తాయండి ఉండలు. మొత్తం అన్నీ కూడా ఇలా ఉండలు చేసేసుకోవాలి. వీటిని రోజు ఒకటి కానీ పిల్లలకి మనం పెడుతూ ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ అడిగేటప్పుడు బయట స్నాక్స్ కాకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా ఏదో ఒక స్నాక్స్ పెడుతూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే హోమ్ ఫుడ్కి అలవాటు పడతారు. బయట ప్యాకెట్ ఫుడ్ కానీ అలాంటి ఫుడ్స్ అన్నీ మీరు అవాయిడ్ చేస్తూ ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే హెల్తీగా కూడా ఉంటారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thanks for watching.